Hello friends, welcome back to our channel. ఒక రూపాయి నోటు ఏకంగా 55 లక్షలకు వేలంలో అమ్ముడైందంటే అది ఆశ్చర్యంగా, ఆకర్షణీయంగా ఉంది. సాధారణంగా మన ఒక రూపాయి నోటు అంటే చిన్న మొత్తమే అనుకుంటాం. కానీ మన దేశంలో కొన్ని అరుదైన నోట్లు తమ ప్రత్యేకతల వల్ల లక్షల రూపాయలు విలువను సాధిస్తూ ఉన్నాయి. అలాంటి ఒక అరుదైన నోటు గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇది ఏకంగా 55 లక్షలకు అమ్ముడైన ఒక రూపాయి నోటు గురించి. ఈ నోటు 1957 సంవత్సరం నాటి ఒక రూపాయి నోటు. అయితే ఇది సాధారణ నోటు కాదు. దీని వెనుక ఉన్న చరిత్ర, ప్రత్యేకతలు ఈ నోటును ఇంత విలువైనదిగా మార్చేశాయి. ఈ నోటు మీద అప్పటి కేంద్ర ఆర్థిక కార్యదర్శి హెచ్ఎం పటేల్ సంతకం ఉంది. ఈ నోటుపై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనే మాటలు స్పష్టంగా కనిపిస్తాయి. బ్లూ కలర్లో అచ్చు వేసిన ఈ నోటు చాలా శుభ్రంగా ఉన్న కారణంగా దీని విలువ మరింతగా పెరిగింది. ఇది ఏదైనా సాధారణ నోటు కాదనే విషయం దీని సీరియల్ నెంబర్ చూస్తేనే అర్థమవుతుంది. దీని సీరియల్ నెంబర్ ఒక విశిష్టమైన రీతిలో ఉంది. ఇది కలెక్టర్లకు అత్యంత ప్రాధాన్యతగా కూడా ఉంటుంది. కొన్నిసార్లు నోట్లపై వచ్చే నంబర్లు ఒకే రీతిగా ఉండటం లేక వెనుక భాగంలో వినూత్నమైన ముద్రలు కూడా దీని విలువను పెంచుతాయి. ఈ నోటు మరింత ప్రాముఖ్యత పొందిన కారణం ఇది ఒక ప్రైవేట్ కలెక్టర్ చేత వేలంలో 55 లక్షల రూపాయలకు కొనుగోలు చేయబడింది మరియు నాణాల ప్రదర్శనలో ఈ నోట్ వేలానికి పెట్టబడింది. చాలామంది కాయిన్ కలెక్టర్స్ దీన్ని తమ సేకరణలో కలుపుకోవాలనే ఉద్దేశంతో బిడ్లు వేశారు. చివరికి ఇది 55 లక్షలకు అమ్ముడైంది. ఈ అమ్మకం ఒక్కసారి చూసినా ఇది ఒక రూపాయి నోటే కదా అనిపించవచ్చు. కానీ దీని వెనుక ఉన్న చరిత్ర, ప్రత్యేకతలు, దీని స్థితి అన్నీ కలిపి అరుదైన సంపదగా మార్చేశాయి. ఇలాంటి నోటు ప్రస్తుతం చాలామంది సేకరించేందుకు ఉత్సాహం చూపుతున్నారు. కొన్ని నోట్లు బ్రిటిష్ కాలం నాటివైనా, మరికొన్ని స్వాతంత్రానంతర కాలంలో విడుదలైనవైనా వాటిపై ఉన్న సంతకాలు, ముద్రలు, డిజైన్లు వీటికి ప్రత్యేకతను ఇస్తున్నాయి. కొన్నిసార్లు నోట్లను బ్యాంకులు తిరిగి తీసుకోకపోయినా కలెక్టర్ల మధ్య అవి వేలం ద్వారా భారీ మొత్తాలకు మారుతున్నాయి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు చిల్లరలో లభించే ప్రతి నోటు విలువైనదే కాదు. కానీ కొన్ని నోట్లు అవి అరుదైనవైతే, శుభ్రంగా ఉంటే, స్పెషల్ సీరియల్ నెంబర్ ఉంటే లేదా చరిత్రలో ప్రాముఖ్యత ఉన్నవైతే వాటి విలువ అసాధారణంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.